మీకు ఎంతో ఇష్టమైన శ్రీ కలెక్షన్ లో ట్వంటీ పర్సెంట్ ఆఫర్ తో కొత్త స్టాక్ వచ్చేసింది. ఈ సారీ చూడండి, అసలు ఏమన్నా ఉందా? సో చూడండి, సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట. కొత్తగా ఉంది ఫ్యాబ్రిక్ డిజైన్ అంతా కూడా. ఇట్లా సెల్ఫ్ లో మనకు మొత్తం అంతా ఇట్లా చూడండి, థ్రెడ్ తో వీవింగ్ వచ్చేసి ఉంటుంది. శారీ ఫీల్ అయితే చాలా రిచ్ గా ఉందండి. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. పళ్ళు కూడా రిచ్ గా ఉంటుంది మనకు. ఇలా చూడండి, పళ్ళు ఇట్లా షార్ట్ పళ్ళు విత్ రిచ్ పళ్ళు వస్తుందండి. సో శారీ కూడా గ్లాస్ ఫినిష్ తో పార్టీ వేర్ కి చాలా బాగా కనిపిస్తుంది ఇది. సో ఇందులో కలర్స్ చూడండి, ఒకసారి డిస్ప్లే చేసాము. స్టాక్ అయితే ఇవాళ వచ్చిందండి. ఈ దసరాకి ఫోర్ ఫైవ్ టైమ్స్ స్టాక్ వస్తూనే ఉంది వీళ్ళ దగ్గర. వీటన్నిటిపైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉంటుంది. ఈ శారీ అయితే మనకు ఫోర్ థౌసండ్ లోపు వస్తుందండి, ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. ఈ శారీ హై ఫ్యాన్సీ శారీ అండి. సో ఇది వచ్చేసి మనకు స్పేస్ సిల్క్ లోనే విత్ గ్లాస్ అయితే యాడ్ అయి ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్ గా అండ్ షైనీగా ఉంటుంది. దీంట్లో ఏంటంటే ఆబ్లిక్ వర్క్ తో హైలైట్ చేశారు. ఇదంతా కూడా oblique work with cut work border అయితే ఉంది. సో ఇది కొంచెం డయబుల్ అంటే అంటే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుంది అనమాట. ఇక్కడ పైన ఒక ఒక కలర్, కింద ఒక కలర్ అలా వస్తుంది. సో ఇది కంప్లీట్ గా వెయిట్ లెస్ అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ అయితే చాలా బాగానే వచ్చాయండి. అన్ని కూడా పేస్టల్ షేడ్స్ వచ్చాయి. దీనిపైన కూడా మనకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. నెక్స్ట్ శారీ అండి, ముంగా సిల్క్ లో ప్యూర్ ఐటమ్ అండి ఇది. సో షార్ట్ పళ్ళు ఉన్న పళ్ళులో అంతా కూడా ఎలిఫెంట్స్ తో హైలైట్ చేశారండి. ఇక్కడ చూస్తే మొత్తం అంతా కాయిన్ బుట్టతో హైలైట్ చేశారు. బాడీ పార్ట్ అంతా కూడా బార్డర్ కూడా సింపుల్ గా లైన్స్ కాయిన్ బుట్టతో హైలైట్ చేశారండి. మనకు బ్లౌజ్ ఆపోజిట్ లో వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది దీనికి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవ్రీ శారీలో కూడా మనకు ఆపోజిట్ కాన్సెప్ట్ తోనే బ్లౌజెస్ వస్తున్నాయండి. అండ్ ఈ శారీస్ చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్ లోనే ఆల్ ఓవర్ బెనారసీ వస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే మన దగ్గర ఈ టూ అవైలబిలిటీలో ఉన్నాయండి ఆపోజిట్ కాన్సెప్ట్ తో. వీటిపైన కూడా మనకు ట్వంటీ పర్సెంట్ Discount ఉంటుంది. ఆల్ ఓవర్ అయితే మనకు ఫైవ్ థౌసండ్ పైననే ఉంటుంది. ఈ శారీ చూడండి, చినాన్ శారీ అండి. గోల్డ్ అలాగే సిల్వర్ వీవింగ్ తో బుట్ట వచ్చేసింది. చిన్న చిన్న బుట్ట సింపుల్ గా ఉంటుంది. షార్ట్ పళ్ళు విత్ గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసింది. సో బార్డర్ లో కూడా మనకు అక్కడక్కడ కూడా సాటిన్ తీసుకొచ్చారండి. అసలు కొంచెం ఇంకా కొంచెం మంచిగా ఎలివేట్ అవ్వడానికి. ఇందులో ఏంటంటే మన దగ్గర టూ త్రీ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. సో నేను చూపించిన దాంట్లో కలర్స్ ఇవన్నమాట. సో ఇందులోనే మనకు బుట్ట కొంచెం పెద్దగా కావాలి, విత్ బార్డర్ కూడా మంచిగా ఉండాలనుకున్నట్లయితే ఈ ప్యాటర్న్ కూడా మన దగ్గర ఉంది, చూడండి. ఈ శారీ చూడండి, ముంగా సిల్క్ లోనే హెవీగా ఉంటది అనమాట. సో మన టూ సైడ్స్ ఇట్లా బార్డర్ తో హైలైట్ చేస్తారు. మిడిల్ పార్ట్ ఏంటంటే స్క్రీన్ ప్రింట్స్ అండి. అంతా కూడా ఇట్లా స్క్రీన్ ప్రింట్స్ ఇచ్చారు. షార్ట్ పళ్ళు, ఇది కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంది. మార్కెట్ లో ట్రెండింగ్ ఉంది. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ స్క్రీన్ ప్రింట్స్, ఈ మిడిల్ పార్ట్ అనేది చేంజ్ అవుతుంటది. కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇట్లా స్క్రీన్ ప్రింట్ వద్దు, అంతా ఒకేలా కావాలన్నా కూడా మీకు సారీ ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇలానే ఉంటది. ఒకసారి క్లాత్ ఫీల్ ఒకసారి చూడండి, వేస్తుంటే మీకు తెలుస్తుంది ఎంత ప్రీమియం ఉందనేది. వీటన్నిటిపైన కూడా మనకు ట్వంటీ పర్సెంట్ Discount అయితే ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ వస్తాయి అన్ని కూడా. చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చాయి సారీస్ చూడండి. ఇవన్నీ కూడా నేను చెప్పిన ప్యాటర్న్ లోనే వస్తాయి అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే హెవీ ఫ్యాబ్రిక్స్ లో వస్తాయి. ఇక సారీస్ అయితే టైం సరిపోలేదని చూపలేదు, కానీ number of designs, number of collections అయితే వచ్చాయండి ఈ దసరాకి అయితే శ్రీ కలెక్షన్ లో. ఇలా డిఫరెంట్ కలెక్షన్ కోసం, ప్యూర్ ఐటమ్ కోసం చూస్తున్నట్లయితే బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది శ్రీ కలెక్షన్ లో. బిసైడ్ రఘువీర టవర్స్ అండి, దేవి ఏజెన్సీ ఆపోజిట్ అయితే వస్తుంది శ్రీ కలెక్షన్. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంటుంది. ఏదైనా అడ్రస్ డౌట్ ఉన్నా కాల్ చేసుకుని వెళ్ళండి.